శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలాలు చూసినట్లయితే కెరియర్ పరంగా వృత్తి వ్యాపారాలలో మీ ఇంట్లోని వాళ్ళతో కొన్ని సలహాలు అనేవి మీరు తీసుకోవలసినటువంటి అవసరం అయితే కనపడుతూ ఉంది. రేపటి రోజున కొత్త ప్రాజెక్ట్స్ మీకు వచ్చేటటువంటి అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఆరోగ్యం అనేది బాగుంటుంది. కాకపోతే మీరు రేపటి రోజున ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దాని కారణంగా మీరు కొంత ఒత్తిడికి గురి అవుతారు. కుంభరాశి జాతకులకు రేపటి రోజున వ్యాపారం చేసేటటువంటి వాళ్లకు వ్యాపారపరంగా అనుకూల సమయం అనేది సాగుతుంది. మీరు చేసేటటువంటి పనుల కారణంగా అవన్నీ సమయానికి పూర్తి అవ్వడం వలన మీరు చేస్తున్నటువంటి పనులు అనేవి అన్నీ కూడా సమయానికే పూర్తి అవ్వడం కారణంగా మంచి ఫలితాలను మీరు పొందుతారు. మీ పనులకు ఇతరులు మీకు సహాయం అందిస్తారు. ఇక పార్ట్నర్షిప్ వ్యాపారంలో భాగస్వామ్యులు మీకు రేపటి రోజున సహకరిస్తారు. అలాగే మీకు రేపటి రోజున వారితో కలిసి మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నిటినీ కూడా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీకు అభివృద్ధి అనేది ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాలలో సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కూడా తొలగిపోతాయి. ఇక రేపటి రోజున ఈ రాశి జాతకులకు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో సమస్యలు తొలగిపోతాయి. ఇక అలాగే ఆనందకరమైనటువంటి జీవితం మీరు గడపబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీకు రేపటి రోజున స్నేహితుల ద్వారానో లేదా సన్నిహితుల ద్వారానో ఒక ఉపకారం మీకు జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక కుంభరాశి వ్యక్తుల రేపటి రోజున కుటుంబ సభ్యులతో మీ యొక్క ఇంటికి సంబంధించినటువంటి విషయాలను చర్చించుకోవడం వలన మీ ఇంటి సమస్యలు అనేవి తొలగిపోయే సూచనలు అధికంగా ఉంటాయి. ఇక మీ వ్యక్తిగత విషయాలను ఎవరితో కూడా మీరు చెప్పకూడదు. నిరుద్యోగులకు మీరు ఏదైనా ఉద్యోగం కోరుతూ ఉంటే ఆ ఉద్యోగం మీకు వచ్చే అవకాశం అధికంగా కనపడుతూ ఉంది. రేపటి రోజున వృత్తి ఉద్యోగ పరంగా విషయాలలో మీకు అప్పజెప్పిన పనులు అన్నిటినీ కూడా బాధ్యతగా మీరు నిర్వహిస్తారు. ఆ పనులను సమర్థవంతంగా పూర్తి చేయడం ద్వారా విజయం అనేది సాధిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.